ఇంకొక స్త్రీకి అలవాటు పడ్డాడు, వ్యభిచారైనాడు. కారు నడుపుతూ ఉండగా, నడుపుతుండగా కారు గుల్లై 200 మనిషిలో ఉండాల్సిన ఎముకలలో 206 ఎముకలలో ఏ 50 ఎముకలు ఉన్నాయో మిగిలిన ఎముకలన్నీ ఇరిగిపోయినాయి. హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. భార్య వెళ్ళింది, వెళ్ళి నవ్వింది. ఆమెకు ఉందే నవ్వు. అప్పుడు ఆయన అంటాడు, తిక్కలదాన్ని నవ్వుతావేది, ఇప్పుడన్నా ఏడవే, తిక్కలదాన్ని ఇప్పుడన్నా ఏడవే. ఒకరోజు భర్త పెళ్లి చేసుకున్నాడు భార్యను. ఎటువంటి భార్యని పెళ్లి చేసుకున్నాడంటే ఎర్రటి మనిషి, కొంచెం తెలుపులో కూడా కనబడతాడు, నల్లటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. రెండు కాళ్ళు ఒక కాలు సరిగా పనిచేయని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చూపులకి వాళ్ళమ్మ ఆ అమ్మాయి ఇద్దరే ఉన్నారు. ఎందుకు ఇద్దరే ఉన్నారంటే, ఈ తెల్లటి అబ్బాయికి రే ఏం చూసి వచ్చేవరా, అమ్మాయిని సరిగ్గా చూసేవరా నువ్వు, తిక్కలోడా పోరాయ్ అంటారని ఎక్కువ మందిని పిలవలా. అప్పుడు ఈ లోపలికి వెళ్ళి పెళ్లి కొడుకో ఏది నీ కూతురు అంటున్నాడు. అత్తమ్మే కదా, ఏది నీ కూతురు అంటున్నాడు. బంధువుల్లో బంధువురాలే కనుక ఏది నీ కూతురు అంటే లైట్ వేయకుండా చీకట్లో పెట్టింది ఆ కూతుర్ని. లైట్ కూడా వేసినా కూడా ఆ కాలం లేదు, అంత ఆర్థిక దారిద్ర్యత. అప్పటికి టీచర్ ఆమె, గవర్నమెంట్ టీచరు. అదిగా ఏ మూలన ఇట్రా అమ్మా, ఇట్రా, వాయిట్కి వెళ్ళి రా, కనపడతావు ఇట్రా అంటే ఇటు వచ్చింది. చూసినాడు. చూసి, అత్తమ్మా నాకు సరిపోయే అమ్మాయి అత్తమ్మ అన్నాడు. ఎవరన్నా కోరుకుంటారా? టీచర్ కానీ తర్వాత సంగతి కానీ. నల్లగుంది, ఈయనేమో తెల్లగున్నాడు, ఒక కాలు ఏమో కుంటి కాలు అవుడుగా ఉండిద్ది. పెళ్లి చూపులకి ఆర్భాటం లేదు, హంగామా లేదు. సరే, ఆ అమ్మాయికి అమ్మన్నా ఉంది, ఈ అబ్బాయికి ఈయనకి ఎవరూ లేరు, ఉండటానికి బంధువులు ఎంతోమంది ఉన్నారు. భయం ఈయన పక్కన రావాలంటే. పెళ్ళయింది. నాకు తటస్థపడినప్పుడు నేను అడిగాను, మీ పెళ్ళిని గురించిన సాక్ష్యం చెప్తావా అని. మేమిద్దరం ఇట్లా అని పక్క పక్కన పోతుంటే అన్నాడు, బ్రదర్ ఎర్రటోడిని ఎన్ని పాపాలు చేసినాను బ్రదర్, నా భార్య అందగత్తిగా ఉండకూడదు, ఉంటే ఏమయ్యా ఉండకూడదు, ఏమైతే ఇంట్లో పడి ఉండిద్ది. ఆయన అంటాడు, ఇంట్లో పడి ఉండిద్ది, క్విక్ అందంటే ఒకటి పడిద్ది, ఇంకా ఇంట్లో పడి ఉండిద్ది. అది నాకు ఇబ్బంది లేదు, నా భార్య నేను వచ్చిన నాకు ఇంట్లో పడి ఉండిద్ది. ఆ భావనతో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. రెండోది, నా భేద పరిస్థితులలో ఆమె టీచర్ కనుక నాకేమొస్తాయి, డబ్బు వస్తుంది. ఆమె కిక్కురు మనకుండా పెళ్లి చేసుకున్న తర్వాత రోజు ఆయన తిట్టినా నవ్విద్ది, కొట్టినా నవ్విద్ది, ఇంట్లో ఉన్న నవ్విద్ది, బయటికి వెళ్ళినా నవ్విద్ది, నవ్వే నవ్వు ఆమెకి. బా దొరుకునా ఇటువంటి భర్త, అందమైన భర్త. కూర్చుంటే నవ్వు, లేస్తే నవ్వు. ఆమె అసలు ఆమె ఏమి కోప్పడదు, దేనికి కోప్పడదు. ఏం కార్యసాధకం అవుతుంది చెప్పండి? ఆమెలో ఏమి కార్యసాధకం అవుతుంది? విశ్వాసము. నా ప్రభు నాకు ఇచ్చిన భర్త, నా ప్రభు నాకు ఇచ్చిన యజమానుడు కనుక ప్రతిదానికి నవ్వడమే, ప్రతి చిన్నదానికి నవ్వడమే, పెద్దదానికి నవ్వడమే. మందిరం దగ్గరకు వదిలిపెట్టి 1 గంటకు వస్తా, పాస్టర్ గారు ప్రార్థన అవ్వలేదు, చివరి ప్రార్థన అవ్వలేదు అన్నావనుకో, మళ్ళా ఎముకిరిగినే రా, 1 గంటకి రా, నేను సినిమాకి వెళ్ళి వస్తా అంతే. దానికి కూడా నవ్విద్ది. ఏమి భార్య అండి. అప్పుడు ఆయన కూడా అనాలి, దొరుకునా ఇటువంటి భార్య అని. 1 గంట అవ్వంగానే టైం చూసుకునేది, 5 నిమిషాల ముందే బయటకు వచ్చింది, లేకపోతే ఇంటికి పోగానే ఒక ఎముక ఇరిగిపోయింది. ప్రార్థన చెయ్యగా చెయ్యగా ఈమెను ఇంట్లో పెట్టి ఇంకొక స్త్రీకి అలవాటు పడ్డాడు, వ్యభిచారైనాడు. కారు నడుపుతూ ఉండగా నడుపుతుండగా కారు గుల్లై 200 మనిషిలో ఉండాల్సిన ఎముకలలో 206 ఎముకలలో ఏ 50 ఎముకలు ఉన్నాయో మిగిలిన ఎముకలన్నీ ఇరిగిపోయినాయి. హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. భార్య వెళ్ళింది, వెళ్ళి నవ్వింది.
ఆమెకు ఉందే నవ్వు. అప్పుడు ఆయన అంటాడు, తిక్కలదాన్ని నవ్వుతావేది, ఇప్పుడన్నా ఏడవ, తిక్కలదాన్ని ఇప్పుడన్నా ఏడవే. ఆ మంది నేను ఏడవనండి అంది. ఎందుకని ఏడవు? నువ్వు రక్షణ పొందుతావు, నువ్వు పాపక్షమాపణ పొందుతావు, నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటావు. ఏం కార్యసాధకమైంది? అది మొదలుకుని ఆ ఫోటోలన్నీ నేను చూశాను, చూపించారు. ప్రతి అది ఆదివారం ఒంటరిగా మందిరంలో కాలు పెట్టినామా భర్తతో ఇప్పుడు కాలు పెడుతుంది. ఏమి కార్యసాధకం జరిగింది చెప్పండి? ప్రేమ వలన విశ్వాసం ఏం జరిగింది? తన భర్తను కనుక ఒంటరిగా ఉన్నప్పుడు నాకు భర్తనిచ్చాడు. అలాగా ఒంటరిగా ఆలయానికి వస్తే సినిమాకు పోయే భర్త ఇప్పుడు నాతో పాటు ఆలయంలోకి వస్తున్నాడు. ప్రభు చిత్తమును బట్టి మేము ఆ భర్తకి బాప్తిసం ఇచ్చాం. ప్రభు బిడ్డలారా, విశ్వాసం అనేది కార్యసాధకం చేసిద్ది. పోనీలేండి, సినిమాకు పోతున్నానన్నా నవ్విద్ది. అన్ని విషయాలలో ఆమె జీవితమే నవ్వు, అంత మంచి భర్త. కనుక ప్రభు అయిన దేవుడు ఆయన స్వార్థంతో ఆమెను చేసుకున్నాడు, కానీ అది దేవుడు ఆమెకు మేలుగా మార్చినాడు. చక్కని బిడ్డలనిచ్చాడు. ఆ బిడ్డలు బాగా చదువుకుంటున్నారు. దేవుడు ఆశీర్వదించిన కుటుంబం. అలాగా ఉన్నతమైన స్థాయికి, మోస్ట్లీ కలెక్టర్ పోస్ట్ కాదు కానీ కలెక్టర్ పోస్టు స్థాయిలోనికి బిడ్డలు వెళ్ళిపోయినారు. బహుగా దేవుడు దీవించాడు. ఆమెలో ఉన్న విశ్వాసం ఏం జరిగించింది? కార్యసాధకం చేసింది. అది మూడవది. నాలుగో సంగతి చూద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.